చౌదరి గారి స్టైల్లో చేశారు ఆయన అన్నీ అన్నీ చాలా యాక్చువల్లీ ఫస్ట్ చెప్పాలంటే చౌదరి గారు అన్నపూర్ణ నుంచి నాగార్జున గారి చేతుల మీదగా ఆయన ఫస్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేయటం కన్నా తాతగారిని డైరెక్ట్ చేశారు ఆయన ఆ సినిమాలో పాపం ఆయన చాలా తిట్లు తిన్నారు తాతగారు తాతగారిని కూడా చాలా చాలా చేయించారు కదండి ఒకరోజు వచ్చి ఎక్కడ పట్టుకొచ్చారమ్మా మీరు వీళ్ళందరినీ అని అన్నారనమాట సినిమా ఎంత బాగుంది అని అన్నారు సో కొత్త డైరెక్టర్స్ని ఐ మీన్ చిన్మామకి అన్నపూర్ణకి న్యూ టాలెంట్ అనేది ఎప్పుడు ఎప్పుడు ఉండేది ఎప్పుడు ఎప్పుడు నుంచో అండ్ ఇప్పుడు కొంచెం దానిని ప్రోత్సహించటానికి అలాంటి దారిలో వచ్చిన ఒక మనిషి మళ్ళీ ప్రొడ్యూసర్ అయ్యి ఇలాగ కొత్త టాలెంట్ని ఇండస్ట్రీకి తీసుకురావాలని అనుకోవటం చాలా గొప్ప విషయం మనకి చాలా అవసరమైనది కూడా అండ్ చౌదరి గారితో నేను చాలా ఆ మా చిన్నమామ ఒకసారి నేను ఆ సినిమా నేను ప్రొడ్యూస్ చేయట్లేదు కదా చిన్నమామ నేనెందుకు రావాలి అని అన్నప్పుడు కొంచెం చౌదరి నువ్వు శ్రీలంకలోకి వెళ్తున్నాడు కదా కొంచెం నువ్వు వెళ్ళు చూసుకో అని అన్నారు అక్కడ మాకు కొంచెం పరిచయం అయింది బాగా అంతే కదండి అండ్ ఆ హీరోయిన్ ఇద్దరు హీరోల్ని పరిచయం చేయటం అనేది ఓవర్ ట్వంటీ ఇయర్స్గో ఓవర్ ట్వంటీ ఇయర్స్గో చిన్న విషయం కాదండి ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలంటే ఎన్నెన్నో సీతారాముల కళ్యాణం చూతము రారండి అనే సినిమా అప్పుడు మనం చేసాం ఇద్దరు కొత్త హీరోలు ఒక కొత్త హీరోయిన్ అసలు ఆ జర్నీ అనేది సినిమా ఒక సినిమా నిర్మిద్దాము అంటే ఎన్ని అడ్డంకులు దాటుకుంటూ రావాలి అనేది మాకే తెలుసు అది ఎంత పెద్ద సినిమా అయినా స్వప్న పడే కష్టం ఎంతైనా ఏ చిన్న సినిమా అయినా అదే అదే అవే పాయింట్స్ ఉంటాయి సో ఐ జస్ట్ విష్ యూ ద వెరీ వెరీ బెస్ట్ అండ్ పోస్ ఆఫ్ యూ ద వెరీ బెస్ట్ అండ్ వీణ చాలా అదృష్టం అమ్మ నీకు చాలా చాలా అదృష్టం లాంచ్లు అనేవి నాకు గుర్తు నేను ఇలానే ఒక పద్దెనిమిది ఏళ్ళప్పుడు నేను సినిమా చేద్దామని అనుకుని దిగినప్పుడు ఒక ప్రొడ్యూసర్ అంటూ ఉండి ఒక వేదిక ఇవ్వటం అనేది ఎంత ఇంపార్టెంటో ఆ గుర్తింపు అనేది చాలా చాలా ఇప్పుడు ఈ కాలంలో మనకి యూనో యూ హ్యావ్ ఇన్స్టాగ్రామ్ యూ హ్యావ్ ఇన్స్టాగ్రామ్ ఎవ్రీబడి ఈజ్ ఆన్ సోషల్ మీడియా అండ్ వీఆర్ హీరోయిన్స్ ఆల్ ఆఫ్ అస్ కెన్ బి హీరోయిన్స్ బట్ టు హ్యావ్ దట్ స్పెషల్ ప్లేస్ టు బి గివెన్ దట్ స్పెషల్ ప్లేస్ యూర్ వెరీ వెరీ లక్కీ ఆల్ ద వెరీ బెస్ట్ వెర వే విర్ లు లుకింగ్ ఫార్వర్డ్ టు సీయింగ్ ద ఫిల్మ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ స్వప్న దత్ గారు హలో అండి మాకు మాకు చౌదరి గారు కన్నా చౌదరి అన్న అంటేనే పరిచయం ఎక్కువ ఎందుకంటే మేము చిన్నప్పుడు విజయవాడలో ఉన్నప్పుడు హాలిడేస్కి చెన్నై వెళ్తూ ఉండేవాళ్ళం అన్న మా ఆఫీస్లోనే ఉండేవాడు ఆల్మోస్ట్ ఐదు ఆరు సంవత్సరాలు మేము పెరుగుతున్న అన్ని సంవత్సరాలు చౌదరాన్నం చూసేవాళ్ళం తల తినేసేవాళ్ళం కెసెట్ షాప్కి తీసుకెళ్ళు అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు అని లిటరల్గా మా సమ్మర్ హాలిడేస్ యూస్ టు బీ విత్ హిమ్ ఎంత గుర్తంటే నాకు సినిమా హిట్ అయినప్పుడు అమ్మ డాడీతో మాట్లాడి రాఘంద్రాలతో మాట్లాడి చౌదరి చాలా బాగుంది అనేది అలాగే సినిమా బాగోలేనప్పుడు చౌదరి ఏంటి ఇలా అయ్యింది అనగా అనేది సో అంత లిటరల్గా నాకు మాకు ఫ్యామిలీ అండ్ చౌదరి అన్న మన వైజంతిలో కాదు అన్నపూర్ణలో సినిమా చేస్తున్నారు అనగానే మేమందరం అదేంటి చౌదరి అన్న బయటకు వెళ్ళ వెళ్ళటం ఏంటి అనుకున్నాం బట్ యు నో ఇట్స్ జస్ట్ ఇట్ వాస్ ఇన్క్రెడిబుల్ హిస్ జర్నీ అండ్ ఇవాళ ఇలాంటి లాంచ్లో నేను ఒక భాగం అవటం నాకు ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అన్న అండ్ మా విజయవాడ అమ్మాయి ఎక్స్ ఇట్ ఇట్ ఎక్సలెంట్ లుకింగ్ సో గుడ్ అండ్ ఈ టైంలో మంచి తెలుగు అమ్మాయిలు కావాల్సిన ఒక పీరియడ్ ఇది అండ్ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ దట్ ఎఫర్ట్ అండ్ టేకింగ్ దిస్ స్టెప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ స్వప్న దత్ గారు సార్ వైవస్ చౌదరి గారు ఒకసారి మీ మాటలు వారికి కూడా ఏమైనా చెప్పాలనుకుంటే సో మచ్ ఒక చిన్నదేనండి ఏం లేదు ఇద్దరికి అంటే నేను ఒక కాంపౌండ్ లో నాలుగున్నర ఐదేళ్ళు డైరెక్షన్ సెన్స్ దత్తగా ఇస్తాన్నారు అందువల్ల నేను డైరెక్టర్ అవుదామని ఆలోచన వచ్చింది ఆ కాంపౌండ్ లో ఐదు ఐదున్నర ఏళ్ళు ఉన్నాను తర్వాత ఇంకో కాంపౌండ్ లో నాకు డైరెక్షన్ వచ్చింది ఇద్దరు నాకు చిరస్మరణీయులు దత్తగారి ఫోటో నా ఆఫీస్లో ఉంటుంది అలాగే నాగార్జున గారు నా అవకాశం ఇచ్చారు వాళ్ళ కుటుంబం నుంచి వచ్చి ఎదిగిన మహిళా శిరోమణులు మహిళా అదేంటి శక్తి స్వరూపణులు అయినా వాళ్ళిద్దరు చేతుల మీదుగా ఇంకొక ఫ్యూచర్ భవిష్యత్తు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో నేను పరిచయం చేస్తున్న తెలుగు అమ్మాయి చేతులు మీద వాళ్ళ చేతుల మీదుగా అమ్మాయి పరిచయం కావడం అని అదృష్టంగా భావిస్తాను వాళ్ళు నిన్న నేను అడిగినప్పుడు వాళ్ళు ముఖ్యమైన పనులు ఉన్నారు ఇద్దరు నిజంగా అది కూడా పక్కన అదేంటి ఒక పక్కకి పెట్టి నా కోసం వచ్చినందుకు ముందు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే తను పూర్తి స్థాయి నిర్మాతగా మారినప్పుడు వాళ్ళిద్దరూ వచ్చి ఆశీర్వదించడం కూడా లాస్ట్ టైం మా గురువుగారు నాగేంద్రరావు వచ్చారు అలాగే గారు వచ్చారు ఈ టైం నందమూరి తారక రామారావుని ఆశీర్వదించారు అతనిది ప్రబలంగా మంచి అప్రిసియేషన్ వరల్డ్ వేడ్ వచ్చింది అట్లాగే ఈ అమ్మాయికి తనకి వీణకు కూడా మంచి ప్రబలంగా వరల్డ్ వేడ్ అప్రిసియేషన్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను విష్ చేస్తున్నాను తనకు మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఆ విషర్ ఆల్ గుడ్ లక్ అండి మీ అందరు ఆశీస్సులు అండదండలు ఉండాలి మన తెలుగు అమ్మాయి చాలా రోజుల తర్వాత కూచిపూడి డాన్సర్ తెలుగు అమ్మాయి వచ్చినందుకు మీ అందరి విషస్ ఆశీసులు అండదండలు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అంతేనండి ఈ రోజు ఇంకొక ముఖ్యమైన దినం ఏంటంటే యుగంధర్ సినిమా మా అన్నగారు నాకు స్ఫూర్తి ఆయన వల్ల నేను సినిమా ఫీల్డ్కి వచ్చాను మీకు చాలాసార్లు చెప్పాను నేను సంపాదించే ప్రతి కీర్తి గానీ కనకం కానీ ఏదైతే ఉందా ఉందంటే అదంతా ఆయన అకౌంట్ నుంచి మా లాంటి అభిమానుల కోసం ఆయన ఉంచిన అకౌంట్లో నుంచి డ్రా చేసుకున్నట్టు గానీ ఇప్పుడు భావిస్తుంటాను సో ఆ కీర్తి గానీ ఆ కనకం గాని నాకు ప్రసాదించిన ఆయన సినిమా నుంచి వచ్చింది అయితే ఆయన ఆ సినిమా అలాగే ఆడపడుచు కూడా ఇదే రోజు రిలీజ్ అయింది సో రెండు అంటే నాకు అనుకోకుండా లాస్ట్ సర్దార్ పాపారేడ్ రిలీజ్ రోజునేమో హీరోని మా నందమూరి తారక రామారావు గారు హరికృష్ణ గారి మనోడు అదే నా రామారావు గారి ముని మానవడు హరికృష్ణ గారి మనోడు జా జానకి గారి అబ్బాయిని పరిచయం చేసుకోవడం జరిగింది ఈ రోజునేమో యుగంధర్ ఇది ఈ సినిమాకి నాకు ఒక కనెక్షన్ ఉంది ఇళ్ళరాజా గారు చేసిన ఏకైక సినిమా రామారావు గారి కోసం అద్భుతమైన రీ రికార్డింగ్ సో ఆ సినిమా రోజున వీణునై పరిచయం చేయడం అనేది ప్రపంచానికి తెలుగు ప్రేక్షకులను పరిచయం చేయడం ఒక చిరస్మరణీయ ఘట్టంగా ఫీల్ అవుతున్నాను ఆడపొచ్చాను సినిమా కూడా రిలీజ్ అవడం అనేది సో అది తర్వాత భానుమతి గారు తర్వాత భానుమతి గారు బహుముఖ ప్రజ్ఞాశాల ఆవిడ కూడా స్టూడియో అధినేత తర్వాత పాట ఎంత అద్భుతమైన గాయనియో మీ అందరికీ తెలుసు సో ఆవిడ కూడా దర్శకురాలు నటి ఇంకా ఆవిడ అందరికీ ఎంత అద్భుతమైన కమాండరో తెలుసు కదా మీకు సో ఇది ఒక అద్భుతంగా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను అలాంటి మంచి ముఖవర్చస్ మీకు నేను చాలాసార్లు చెప్పాను ఆవిడని పరిచయం చేయడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతూ నువ్వేనా మాట్లాడతావా గీత గీత గారు మాట్లాడండి ప్రొడ్యూసర్ మాట్లాడకపోతే ఎలా సుప్రియ గారు స్వప్నదత్ గారు వచ్చి మా హీరోయిన్ అన్వేల్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి వాళ్ళకి అండ్ వి హోప్ మా హీరో ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా హిట్ అయ్యాడో అలాగే మా హీరోయిన్ కూడా అందరూ ఆదరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కోర్స్ వైవిఎస్ చౌదరి గారి యునో యువర్